కానీ దేవుని ముందుకు వెళ్ళినప్పుడు, దేవా నా వెలిచూపులకు నా కళ్ళు ప్రపంచాన్ని బాగానే చూస్తున్నాయి, కానీ నా మనోనేత్రాలు గుడ్డితనంతో ఉన్నాయ్యా, నేను గ్రుడ్డివాణ్ణి ప్రభువా, నా కళ్ళు తెరువయ్యా అని వెళ్ళేవాడు దీనుడు. అర్థమైందా? కాళ్ళు చేతులు బాగానే ఉన్నా నా నడతలు క్రమమైనవి కాదు, నా చేతలు క్రమమైనవి కాదు, నేను ఇవన్నీ కలిగి ఉన్నా ఆత్మీయ స్థితిలో అవిటివాడిని, అవిటిదాన్నయ్యా. మరి అందుకే ఆ పాట పాడేది నేను. గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా. ఎంత మంచి స్వరమున్నా అది దేవుని కోసం వాడబడనప్పుడు ఆ స్వరం ఉన్నా ఆడి బతుకు మూగ బతుకే. దేవుని కోసం వాడబడని స్వరం ఎందుకండి? దేవుడు మెచ్చని స్వరం ఎందుకు? ఉన్నా వట్టిదే. కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. ఇప్పుడు నీవు తప్ప నాకీ లోకంలో. మళ్ళీ పాడండి. నేను మిమ్మల్ని అటు డౌట్ అడుగుతున్నా, మీకెవరు లేరా? మీకెవరు లేరా? మరి అట్లా పాడుతున్నారు ఏందండి? నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా అని పాడావేంటి? పాడొచ్చా ఇంతమంది కుటుంబాన్ని కలిగి ఉండి? కాదండి, ఇంత పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండి పాడొచ్చా? పాడొచ్చు. అదే దీనత్వం. ఎంతమంది ఉన్నా ప్రభువా నీతో సాటిరారుగయ్యా. ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా. పాయింట్ అర్థం చేసుకోండి. ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ ఎంతమంది ఉన్నా మనుషులే. మనుషులు మనల్ని భరించలేరు, మనుషులు మనల్ని మోయలేరు. కన్న తల్లి అయినా, కన్న తండ్రి అయినా, కట్టుకున్న భర్త అయినా, కట్టుకున్న భార్య అయినా, కడుపును పుట్టిన పిల్లలైనా, ఎంతమంది ఉన్నా మనల్ని అన్ని విధాలా మోసే దమ్ము ఎవరికీ లేదు.
హైదరాబాద్లో మా అక్కాయి కరెంట్ షార్ట్ కొట్టి చచ్చిపోతుంది. మా అమ్మ ఇక్కడ పూజలు చేస్తూ ఉంది నరసరావుపేటలో. నరసరావుపేటలో మా అమ్మ పొంగళ్ళు పెడుతుంది. పొంగళ్ళు సంక్రాంతి పండగ, పెద్దల పండగని బట్టలు తీసుకొచ్చి పెట్టి పొంగళ్ళు పెడతారు కదా, పొంగల్ పెడుతుంది మా అమ్మ. ఇక్కడ ఏం పొంగలి కార్యక్రమం ఉంది, అక్కడ చచ్చిపోతుంది. అయిపోయింది. అంతా రెడీ అయ్యి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇక అన్నం తినబోయే సమయానికి ఫోన్ వచ్చింది. ఇట్లా ఫలానా ఫలానా అంట అమ్మాయి కరెంట్ షార్ట్ కూడా చచ్చిపోయిందని చెప్పి ఫోన్ వచ్చింది. అంటే ఇప్పుడు మరి మా అమ్మ ఉందిగా, మా నాన్న ఉన్నాడుగా, నేను మేమందరం ఉన్నాం కదా, ఆమెకి భర్త పిల్లలు కుటుంబం అంతా ఉంది కదా, అదేది. అందుకే పాట పాడుకున్నాను. మంచినీళ్ళ చెరువులో బాగా ఫుల్గా నీళ్లు ఉన్నాయి, నీళ్లు తాగుదామని ఉపవాసం ఉన్న ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాను. నాతో పాటు చాలామంది తమ్ముళ్ళు ఫాస్టింగ్ ఉన్నారు. అప్పుడు బాగా దప్పిక అవుతుంటే ఎండకి చెరువులో నీళ్లు తాగుదామని నేను మెట్ల మీద దిగా. రెండు మెట్లు నీళ్లలో ఉన్నాయి, పాచి ఉంటుంది జారిద్దని తెలియదు నాకు. దాని మీద అడిగేశా, దన్మని వెళ్ళిపోయా. కరెక్ట్గా ఇక్కడ దాకా అట్లా వెల్లలికలు దిగిపోయాను చెరువులోకి. షర్టు పట్టుకొని ఆపినట్టు ఆగిపోయా. లేకపోతే ఆ రోజే అయిపోయేది కథ. ఎందుకంటే మనకి ఈత రాదు రాదు, ఏం చేద్దాం మరి. ఫుల్గా ఉన్నాయి నీళ్లు ఆ చెరువులో, చాలామంది పడి చచ్చిపోయారు కూడా. ఏం చేద్దాం, ఏకాంత ప్రార్థనకి అక్కడ దొరికింది నాకు ప్రశాంతత, అందుకని ఆడికి పోయేవాడిని. అంటే నా చుట్టూ చాలామంది ఉన్నారు. నన్ను నేను నీళ్ళలో పడిపోవటం దావీదు చూసి దూరంగా పరిగెత్తుతున్నాడు. నరసరావుపేట పాస్టర్ గారు దావీదు పరిగెత్తుతున్నాడు. ఆయన వచ్చేటప్పటికి నేనేం ఉండేదేం లేదు, అంత దూరంలో ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత ఈ పక్కకు వచ్చి కూర్చొని ఆలోచించుకున్నా, నిజమే కదా, ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఎవరూ రాలేదు, నా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఎవరు ఈ దశలో ఈ క్షణంలో నన్ను కాపాడలేరు. ఎలాగ నేను ఆగిపోయాను? నేను నీళ్ళల్లో మునిగిపోకుండా ఎలా నేను అట్లా ఆగాను? ఆయనే నన్ను పట్టుకున్నాడు. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా.
అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువకను కాచేవు అన్ని వేళలా. నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ, నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ. నీ ప్రేమ మరచుట కంటే మరణమే మేలు సుమా, నిన్ను వీడి బ్రతుకుట కంటే మరణమే మేలు సుమా. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపునా ఎవరైనా ఈ బ్రతుకులో దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని. ఆగు, ఇప్పుడు రెండో చరణం పాడు. నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు, చేసి ఉన్న బాసలను. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అంటారు. ప్రాణాపాయం కలిగినప్పుడు అడ్రస్ కూడా దొరకరు. దీన్ని బట్టి ఆలోచించండి, సర్వకాల సర్వావస్థల యందు మనల్ని కంటికి రెప్పలా కాచుకునేవాడెవరు? మనల్ని అర్థం చేసుకునేది ఎవరు? గుండె చెదరిన వేళ మనల్ని ఖచ్చితంగా ఆదరించేదెవరు? భయము మనల్ని కమ్మిన వేళ మనల్ని ధైర్యపరిచేవాడెవరు? శత్రువు నిన్ను తరిమిన వేళ నీ పక్షాన నిలిచేవాడెవరు? కృంగుబాటు, నిరాశ, నిస్పృహ నిన్ను ఆవరించినప్పుడు నిన్ను లేవనెత్తేవాడెవరు? ఎంతమందికి ఉంది అనుభవం? కన్ఫామ్గా అదే. కాబట్టి నా వారు ఎంతమంది ఉన్నా నీ తోడు సరిరారు. చాలామంది ప్రమాణాలు చేస్తారు, పెళ్లినాటి ప్రమాణాలు, తర్వాత జీవితంలో భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ప్రమాణాలు. నీకోసం నేను ఉంటా, నీకోసం నేను అంత చేస్తాను, నీకోసం నేను ఇంత చేస్తాను, నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వంటే నాకు ఎంత ప్రేమ, నువ్వంటే నాకు అది, నువ్వంటే నాకు ఇది, నువ్వంటే లవ్వు, చెవులో పువ్వు అని చెప్పి చెబుతూ ఉంటారు.
ఇవన్నీ ఏదో కథ నడవటానికి నాటకాలు తప్ప ఒరిజినల్గా మాట్లాడితే సరైన సన్నివేశాల్లో ఒక్కొక్కళ్ళ రంగు బయటపడిద్ది. సరైన సన్నివేశాలు రావాలి, అప్పుడు బయటపడిద్ది ఒక్కొక్కళ్ళ రంగు. ఏం చేద్దాం మరి, ఈ లోక నటన కదా, నడవాలి కదా, ఒకరినొకళ్ళు మాయ చేసుకొని బతకటం ఒరిజినల్గా మాట్లాడితే. దేవునికి స్తోత్రం. ఏమండి, ఏందిరా మాకు విరక్తి పుట్టించేటట్టున్నావు పొద్దున్నే నువ్వు అనవాకండి. నేను నిజంగా మాట్లాడుతున్నాను, వాస్తవం మాట్లాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు దేవుని దగ్గరికి పోయినప్పుడు దీనుడైన వాడు ఏం చేస్తాడు? ఎంతమందిని కలిగి ఉన్నా ఏమంటాడు తెలుసా? నాకెవ్వరూ లేరు ప్రభా, నాకు నువ్వే అనుకుంటా పోతాడు. ఎవరన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళ దగ్గరికి పోతాను నేను. నాకెవరూ లేరు అనుకున్నాను కాబట్టే నేను ప్రతి దానికి నీ దగ్గరికే వస్తున్నాను ప్రభా. ఇది దేవుని ఎదుట దీన మనసు కలిగి నడుచుకునుట. ప్రతి విషయమునకు దేవుని దగ్గరికి వెళ్ళుట, దేవుని మీద ఆధారపడుట, దేవుని ఆశ్రయించుట, దేవుని వెతుక్కొనుట. దేని విషయంలో కూడా ఇక వాళ్ళు వీళ్ళు అన్నది చూడకుండా, ఎవరున్నా లేకున్నా నాకు నువ్వే దిక్కు అని, చేతులు కాళ్ళున్నా సరే నన్ను నడిపించాల్సింది నువ్వే, నాకు చేయూత నువ్వే, కళ్ళు నాకున్నా సరే ఈ కళ్ళు కాదు నా మనోనేత్రాలు వెలిగించాల్సింది నువ్వే, కాబట్టి నేను అన్ని విషయములలో దీనుడను తండ్రి, దీనురాలిని తండ్రి అని దేవుని ఎదుటికి వెళ్ళుట దీన మనస్సు కలిగి ప్రవర్తించుట. రక్షణ విషయంలో నువ్వే దిక్కు, ఇహ సంబంధమైన జీవన వ్యవహారాల్లో నువ్వే దిక్కు, కృంగుబాటులో నువ్వే దిక్కు, ధైర్యం చెడిన వేళ నువ్వే దిక్కు, రోగము కలిగిన వేళ నువ్వే స్వస్థత. బలహీనత వచ్చింది, డబ్బంటే పెడతారు, రోగాన్ని తగ్గిస్తారా? డాక్టర్ చేతులు ఎత్తేసాడు అనుకో, బెడ్ మీద గుటగుటలాడుతుంటే నిలబడి చూస్తారు, ఏడుస్తారు తప్ప ఇంకేం చేయలేరు. అదే ఏసై అనుకో, లే అన్నాడంటే లెగుస్తావు నువ్వు. ఏంది బలహీనత, భయపడుతున్నావా? భయపడవాకు, నేను నిన్ను స్వస్థపరుస్తున్నా అన్నాడంటే బాగుపడతావు నువ్వు. మారిపోయింది నీ రిపోర్ట్, మారిపోయింది నీ జీవన విధానం, నీ లైఫ్ ముఖ చిత్రం, జీవిత ముఖ చిత్రం మారిపోయింది. అందుకే నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా, నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా. దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రతి విషయమందును ఆయనను ఆశ్రయించుట అనేది నీవు చేయగలిగితే దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించిన వాడివి, ప్రవర్తించిన దానివి అవుతావు.
అర్థమైందా? ఓ నాకు బోళ్ళంతమంది ఉన్నారులే, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మా ఆవిడ ఉంది, మా ఆయన ఉన్నాడు, అబ్బాయి వాళ్ళు ఉన్నారు, అమ్మాయి వాళ్ళు ఉన్నారని ఎవరిని ఆధారం చేసుకున్నా నువ్వు దీన మనసు కలిగి లేనట్టు. నాకు మా మా యజమాని ఉన్నాడు, మా నాకు అసలు నాకు నేనంటే ఎంత ఇష్టమో, నా కోసం ఏమైనా చేస్తాడు. ఇవన్నీ పక్కన పెట్టు. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని కొన్ని సన్నివేశాల్లో కానీ ఒక్కొక్కళ్ళ సంగతులు బయటపడవు. ఒకవేళ ఏ మనిషికైనా అంత మమత నీ మీద కలిగింది, ఏ మనిషి అయినా అంత మమత నీకు చూపించాడంటే అది కూడా ఆయన కృపతోనే. ఆ మనిషికి నీ మీద ఆ మమత పుట్టించి, నీ మీద ఆ దయ పుట్టించి నీకంత సాయం అవతలి వాళ్ళు చేసే పరిస్థితి ఉందంటే అలా చేపిచ్చిన వాడు మరుగునున్నాడు. నువ్వేం చేస్తావు? చేసిన వాళ్ళని చూస్తావు, కానీ చేపిచ్చిన వాడిని చూడవు. చేపిచ్చిన వాడిని చూడాల. కథ ఆయనది, సహాయకుడు ఆయన, నీ మీద మమత పుట్టించేది ఆయన, దయ పుట్టించేది ఆయన, కనికరం పుట్టించేది ఆయన, నిన్ను బాగు చేసేది ఆయన, బ్రతికించేది ఆయన. నాకు భలే సమస్య వచ్చిందన్న మన మా అన్నయ్య సడన్గా వచ్చి భలే ఆలోచన చెప్పాడు నాకు, అసలు భలే ఐడియా చెప్పాడు మా అన్నయ్య. నీ బొంద మిన్నాయకు అంత తెలియలేదు, మిన్నాయక ఐడియా ఇచ్చి పంపించింది పెద్ద అన్నయ్య. దేవునికి స్తోత్రం. నేను చెప్తున్నా, ఆపత్కాలమందు నిన్ను ఆదుకొనడానికి కావలసిన ఆలోచనను చెప్పువాడు ఆయన. మనుషుల్నే వాడుకుంటాడు ఆ మనుషుల ద్వారా. శాలేమన్నా అన్నా నువ్వు చెప్పిన మాటలతో బతికానన్నా, లేకపోతే నేను చచ్చిపోయేదన్నా, నేను చచ్చిపోయేవాడినన్నా. వందనాలు తమ్ముడా, వందనాలు చెల్లెలా. అసలు నువ్వెవరో శాలేమన్నకు తెలుసా? నీకేమన్నా ఆయన ఫోన్ చేసి ఆ మెసేజ్ పెట్టాడా నీకు? ఫుల్ మెసేజ్ విన్నావో, షార్ట్ మెసేజ్ విన్నావో? నువ్వున్న ఆ పరిస్థితుల్లో శాలేమన్న నిన్ను గుర్తెరిగి శాలేమన్నే నీకు పంపించాడా? అది కాదు, పరమశాలేమురాజు చూశాడు నిన్ను. పరమశాలేమురాజు చూశాడు నిన్ను, మహానుభావుడు ఆయన చూశాడు. నీ కృంగుబాటు, ధైర్యం చెడిన నీ స్థితి, వేదన, నువ్వు చేసుకుంటున్న ఆత్మహత్య ఆలోచన, ఇవన్నీ ఆయన చూశాడు. చూసి ఈ మనిషికి సరిపోయినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నా నోట పలికించి, పలికించింది ఆయనే, అది నీ దగ్గరకు వచ్చేటట్టు చేసింది ఆయనే. మరుగునుంటాడండి, ఏమీ తెలియనట్టు మరుగునుంటాడు, అసలు నాకేం సంబంధం లేదన్నట్టు మరుగునుంటాడు. మొత్తం కథ అంతా ఆయనే చేస్తాడు. ఇదిరా తల్లి అసలు విషయం, అదిరా తల్లి, అదమ్మా. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎవరమ్మా సర్వకాల సర్వావస్థల యందు కంటికి రెప్పలా నిన్ను కాచుకుంటుంది ఎవరమ్మా? చాలేమన్నా. కూటం అయిపోయిందంటే అడ్రస్ కూడా చిక్కడు. అన్నా అన్నా అంటే కూడా జంపు అటు పడి.
మరి అందరికీ సమాధానం చెప్పాలంటే ఇక అందరూ కూర్చోబెట్టి నన్ను మీరు ప్రార్థన చేయాల్సి వచ్చింది. అందరితో మాట్లాడి మాట్లాడి ప్రార్థన చేసి చేసి అడ్డం పడతాను నేను. ఇక మీరు కూర్చోబెట్టి ప్రభా నీ దాసుని యేసు నామములో లేపునాయనని ప్రార్థన చేయాల్సి వచ్చింది. నేను ఎక్కడ తట్టుకుంటానండి ఇంత ఇన్ని వేల మందిని? ఇంతమందిని కాదు, ఇంకా ఇంతమందిని కాదు, ఇంకింతమందినైనా మోయగలిగిన వాడు ఆయన.